కూలీలకే ఉపాధి హామీ, ఉద్యోగులకు వేతన లేమి. మూడు నెలలుగా వేతనాలు లేక చిరు ఉద్యోగుల వ్యతలు. పిల్లల స్కూల్ ఫీజులు భారంగా మారాయని ఆవేదన. కనీసం ఫీల్డ్ మీదకు వెళ్లేందుకు పెట్రోల్ కూడా ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదని మనోవ్యత. ఉన్నతాధికారులు స్పందించాలని వేడుకోలు. దుగ్గొండి ఘంటారావం. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా అధ్వానంగా కాంట్రాక్ట్ ఈజీఎస్ చిరు ఉద్యోగుల పరిస్థితి నెలకొంది. మూడు నాలుగు నెలల నుండి నెలసరి వేతనాలు రాకపోవడంతో ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న ఉపాధి హామీ కాంట్రాక్ట్ ఉద్యోగుల కుటుంబాలన్నీ నెలసరి ఖర్చులను ఎల్లదీసుకోవడంలో నానా అవస్థలను పడుతున్నామంటూ ఉపాధి హామీ కాంట్రాక్ట్ ఉద్యోగులు సోమవారం ఘంటారావంతో వారి గోడును వెళ్లబోసుకున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లకు నాలుగు నెలల పాటుగా, టెక్నికల్ అసిస్టెంట్లకు మూడు నెలల పాటుగా, ఏపీఓ ఇంజనీరింగ్ కన్సల్టెంటింగులకు రెండు నెలల పాటుగా, అటెండర్లకు మూడు నెలల పాటుగా వేతనాలను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో మా కుటుంబ పోషణకు ఎంతగానో ఇబ్బంది అవుతుందంటూ వారి ఆవేదన. పిల్లల చదువుల ఖర్చులకు, మేము ఫీల్డ్ వర్క్ చేసే ట్రావెల్ ఖర్చులకు ఎల్లదీసుకోలేక చేబదళ్ల పాలు అవుతున్నామని ఈజీఎస్ సిబ్బంది వాపోతున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాయందు దయతలచాలని, మాపై అధికారులు మా మొరను ఆలకించాలని ఉపాధి హామీ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎంతగానో వేడుకుంటున్నారు. పిల్లల ఫీజులు చెల్లించలేకపోతున్నాం. మూడు నెలల నుండి వేతనాలు రావడం లేదు. పిల్లల ఫీజులు చెల్లించలేకపోతున్నాం. పాఠశాల యాజమాన్యంకు సమాధానం చెప్పలేకపోతున్నాం. దయ ఉంచి అధికారులు మా వేతనాలను అందజేసేలా చేయాలి. Raju, technical assistant, Duggondi. Petrol ఖర్చులకు ఇబ్బంది, జీతాలు రాక అవస్థలు పడుతున్నాం. విధుల్లో భాగంగా ఫీల్డ్ వర్క్కు వెళ్లాలంటే బైక్ పెట్రోల్ ఖర్చులు వెళ్లదీయలేని పరిస్థితిలో ఉన్నాం. నెలవారీ చిట్టీలను ఎల్లదీసుకోలేకపోతున్నాం. ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా వేతనాలను విడుదల చేయాలి. భద్రునాయక్, టెక్నికల్ అసిస్టెంట్, దుగ్గొండి. ఇదే ఉద్యోగాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. ఉపాధి హామీ కాంట్రాక్ట్ ఉద్యోగులందరం టీఏ ఉద్యోగాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. నాలుగు నెలలుగా జీతాలు రాకపోవడంతో కుటుంబాలను పోషించుకోలేకపోతున్నాం. ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం. మా పట్ల అధికారులు కనికరించి వేతనాలు అందేలా చేయాలి. Sammaiah, technical assistant, Duggondi. Sir, మాకు వచ్చే జీతమే తక్కువ. సారు, మాకు వచ్చే జీతమే తక్కువ. అందులో మూడు నెలల నుండి మా చిన్న జీతం ఆగిపోయింది. మా కుటుంబాలను నడుపుకోలేకపోతున్నాం. అటెండర్లమైన మాపై దయ ఉంచి మాకు జీతాలను అందించండి. దేవునపల్లి స్వరూప, అటెండర్, దుగ్గొండి.
అందరికి నమస్కారం అండి. ఉపాధి హామీలో మేము టెక్నికల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాము. గడిచిన మూడు నెలల నుండి మాకు ఎలాంటి జీతాలు రాక చాలా ఇబ్బందులు ఎదు- ఎదురవుతున్నాయి. ఈ టైంలో స్కూల్ పిల్లలకు కూడా కొన బుక్స్ కొనాలన్నా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఆ, దయదలిచి మాకు మూడు నెలల శాలరీస్ ఇప్పించగలని కోరుతున్నాము.
మీ పేరు పేరు?
నా పేరు రాజు, టెక్నికల్ అసిస్టెంట్, దుగ్గొండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భద్రునాయక్, టెక్నికల్ అసిస్టెంట్, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా. ఇప్పుడు మాకు ఇప్పుడు మూడు గత మూడు నెలల నుంచి మాకు జీతాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు మేము ఎలాగో ఈ టీఏలం అనే వాళ్ళం ఏంటంటే మేము కంపల్సరీ ఫీల్డ్కు పోంది మాకు ఈ ఇబ్బంది అవుతుంది. ఫీల్డ్ పెట్రోల్కి పోసుకొని మేము ఫీల్డ్కి పోవాలా మెజర్మెంట్కి. కాబట్టి మాకు ఆ బండ్లు మెయింటైన్ చేయాలన్నా కూడా ఈ ఫీల్డ్కి పోయి పెట్రోల్ పోసుకొని పోవాలన్నా కూడా డబ్బులు లేవు. అట్లాగే ఇప్పుడు స్కూళ్ళు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలకు స్కూల్ ఫీజులు కానీ, స్కూల్ బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ కొనడానికి చాలా ఇబ్బంది అవుతున్నాయి. అట్లాగే మాకు ఏమన్నా నెలవారీగా చిట్టీలు అవి ఉన్నా కూడా మాకు కట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి జీతాలు రాక మనం చాలా నానా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మాకు మూడు నెలల జీతాలు ఇప్పించగలరని దయచేసి కోర కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సమ్మయ్య, టెక్నికల్ అసిస్టెంట్, దుగ్గొండి. గత మూడు నెలల నుండి జీతాలు రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ఆర్థికంగా అన్ని విధాలా ఈ ఉద్యోగం చేయడం వల్ల వెనుకబడిపోయినా కాబట్టి మాకు జీతం ఇచ్చి త్వరగా మా సమస్యలను ఆదుకున్నట్టయితుంది. తొందరగా ప్రభుత్వం స్పందించి మాకు జీతాలు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మూడు నెలల నుండి టెక్నికల్ అసిస్టెంట్లకు జీతాలు రావడం లేదు. అలాగే ఏపీఓలకు రెండు నెలలు, కంప్యూటర్ ఆపరేటర్కు రెండు నెలలు, ఈసీలకు రెండు నెలలు, ఎఫ్ఏలకు మూడు నెలలు. అందరూ ఈజీఎస్ ఇబ్బంది, సిబ్బంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ జీతాల మీద ఆధారపడి జీవించే వాళ్ళం కాబట్టి మా పిల్లల చదువులను కూడా సరిగ్గా స్కూల్కి పంపించలేక నానా ఇబ్బందులు పడుతున్నాం. ఆర్థికంగా అందరికీ అన్ని శాఖలకు బడ్జెట్ కేటాయించినట్టు మన శాఖ కూడా కేటాయించిండ్రు. తక్షణమే మా జీతాలు ఇవ్వాలని గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
అటెండర్, దుగ్గొండి మండలం. నా పేరు స్వరూప. జీతం నాకు ఇబ్బంది అవుతుంది. పిల్లలు చదువుకు మాకు వచ్చేది తక్కువ జీతం కదా సార్. అవైనా మీరు వేస్తే కొంచెం ఏదో కొంత కొద్ది గొప్ప అట్లా మేము సాయం చేసినట్టు అవుతుంది సార్. వాటి మీద మేము బతికేది. మాకు ఎక్కువ అయితే వస్తలేవు కదా సార్. అవి వచ్చేది ఐదు వేలు కానీ వెనక ముందు అవుతున్నాయి సార్. కరెక్ట్ టైంకి వచ్చేటట్టు చూడండి దయచేసి సార్.